అండి నమస్తే, welcome to Sri Yasaswini Saree Collections అండి. ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ జార్జెట్ శారీస్ చూపిస్తున్నానండి నేను. ఇది పింక్ కలర్ అండి, ప్యూర్ జార్జెట్ అండి, డైలీ వేర్ శారీస్. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చాయండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఓకే అండి, ఇది బ్లౌజ్ పీస్ అండి. రన్నింగ్ పళ్ళు వచ్చింది చూడండి. ఆల్ ఓవర్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. మెటీరియల్ అయితే చాలా బాగుందండి, మంచిగా ఉంది. ఇవి శారీస్గా కాకుండానే పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అలా కూడా మనం చేసుకోవచ్చు. క్లాత్ చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇది పింక్ కలర్, మంచి జార్జెట్ శారీ అండి. ఇది 400 అండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. ఓకే అండి, ఇందులోని కలర్స్ బ్లాక్ కలర్ అండి, ఇది బ్లూ కలర్ అండి, ఇది మ్యాంగో కలర్, చక్కని ఎల్లో వచ్చిందండి, పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది నావీ బ్లూ అండి, డార్క్ బ్లూ, చాలా బాగుంది. ఇందులో మీకు ఏమన్నా కలర్స్ నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ అండి, సిఓడి ఆప్షన్ లేదు. ఓకే అండి, నెక్స్ట్ అండి కాటన్ శారీస్ చూద్దాం. మంచి ఆరెంజ్ అండి, ఇదిగోండి మంచి కాటన్, ప్యూర్ కాటన్ అండి. ఇది చక్కగా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అలాగే మంచి పళ్ళు అండి, గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది చక్కగాను. మంచి ఆరెంజ్ అండ్ ఎల్లో షేడ్ వచ్చిందండి. సిద్ధు కాటన్ అండి ఇది. అలాగే బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి 400 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ పేమెంటే, సిఓడి ఆప్షన్ లేదండి. ఇందులోనే కలర్స్ చూద్దామండి. ఇది డార్క్ గ్రీన్ అండి, ఇది కూడా అంతే, బ్లౌజ్ పీస్ అండి. చక్కగా పళ్ళు వచ్చింది, ఇదిగోండి మంచి పళ్ళు వచ్చింది, ప్యూర్ కాటన్ అండి, సూపర్గా ఉంది కలరు, ఎవరికైనా చాలా బాగుంటుందండి. ఎవరికైనా ఈ కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే.
ఇంకో కలర్ చూద్దామండి. ఇదైతే బ్లాక్ బార్డర్ వచ్చిందండి. డార్క్ పింక్ కలర్ వచ్చింది. బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది శారీ కలర్ కాంబినేషన్ అయితే. మంచి కాటన్స్ అండి. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. ఇదిగోండి పళ్ళు, చాలా అంటే చాలా బాగుంది. ఎవరికన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పంపించండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది డార్క్ ఆరెంజ్ కలర్ అండి. దానికి రామా గ్రీన్ బార్డర్ వచ్చింది చక్కగాను. అలాగే రామా గ్రీన్ బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది చక్కగా. దీనికి పళ్ళు అయితే చాలా బాగా హైలైట్ చేశారు. ఇదిగోండి పళ్ళు, చాలా అంటే చాలా బాగుంది చక్కగా. మంచి కాటన్ అండి, మంచి కాటన్ శారీస్. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే అండి. ఇప్పుడు డోలా సిల్క్ అండి శారీ. ఇదిగోండి డోలా సిల్క్ అండి. ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది, లెమన్ ఎల్లో అండి. ఇదేమో వైలెట్ కలర్ శారీ అండి. ఇదిగోండి పళ్ళు. ఇది బ్లౌజ్ పీస్ అండి. చాలా బాగుంది. ఇలా పళ్ళు వచ్చిందండి. ఓకే అండి. ఎవరికన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 600 అండి. 600 అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే అండి. ఈ శారీస్ ఏమన్నా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, thank.